Hello brothers and sisters, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకి కూటమి ప్రభుత్వం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో బాబు సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా మనకి రెండు కీలక పథకాలను అయితే అమలు చేస్తుంది. మొదటిది తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసింది. తరువాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో బృహత్తర పథకానికి శ్రీకారం చుట్టింది. ఈ పథకం కింద వీరికి ఉచిత విద్యుత్తు, అలాగే ఏడాదికి ఇరవై ఐదు వేల రూపాయల సాయం అయితే అందబోతుంది. అలాగే చేనేత కుటుంబాలకు సంబంధించి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కుటుంబాలను ఆదుకునేందుకు నేతన్న భరోసా పథకాన్ని తీసుకొస్తున్నట్లు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మనకి గుంటూరు జిల్లా మంగళగిరిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు నేతన్న నేస్తం పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. మరి తాజాగా నేతన్న నేస్తం పథకానికి సంబంధించిన అర్హులు ఎవరు, ఎవరెవరికి ఈ ఇరవై ఐదు వేల రూపాయలు అందించబోతున్నారు, దీనికి సంబంధించి అర్హతను ఎలా తీసుకుంటారు, అలాగే మనకి ఉచిత విద్యుత్ ఎవరెవరికి ఇస్తారు, ఈ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్రానికి కీలకంగా ఉన్న చేనేత రంగాన్ని ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. నేతన్న భరోసా పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన చేనేత కుటుంబాలకు ప్రతి ఏడాది ఇరవై ఐదు వేల రూపాయల సాయం అందించబోతున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ప్రకటించారు.
Nethanna Bharosa కింద అదనంగా ఇరవై ఐదు వేల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత.
ఆర్థిక సాయంతో పాటు చేనేత కుటుంబాలకు ఉచిత రాయితీలు, అలాగే ఉచిత విద్యుత్ కూడా అందించనున్నట్లు తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కుటుంబాలకు రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తో పాటు మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని ఏపీ ప్రభుత్వం తెలిపింది. అంటే చేనేత కుటుంబాలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు, అలాగే మరమగ్గాలు నేసే వారికి ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందిస్తామని ఏపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కుటుంబాలకు దాదాపు తొంభై మూడు వేల మంది చేనేత కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. చేనేత కార్మికులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికులకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నట్లు తెలిపారు. ఇక వ్యవసాయం తర్వాత ఎక్కువ మంది ఆధారపడేది చేనేత పరిశ్రమే.
ఏపీలో చేనేత పరిశ్రమ భారతదేశ సాంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నమని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. నేతన్నలు నేసే దుస్తులపై ఐదు శాతం జీఎస్టీ ప్రభుత్వమే భరిస్తుందని తెలిపారు. ఇక నేతన్నలకు ఇచ్చిన నూట పది కోట్ల బకాయిల్ని కూడా మాఫీ చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో పలు చోట్ల చేనేత క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని, దీనివల్ల మంగళగిరి, వెంకటగిరి, శ్రీకాళహస్తి, ఉప్పాడ ప్రాంతాల్లో పదిహేను వందల మందికి పైగా ఉపాధి దొరుకుతుందని తెలిపారు. ఇక నేతన్నలు నేసే దుస్తులకు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తామని ఏపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నేతన్న నేస్తం పథకంపై ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. అయితే ఈ నేతన్న నేస్తం పథకం కింద ఇచ్చే ఇరవై ఐదు వేల రూపాయల మార్గదర్శకాలను ఇంకా ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. దీనికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు అలాగే అర్హతలు ప్రామాణికంగా తీసుకొని ప్రభుత్వ అధికారులు అయితే నిబంధనలు విడుదల చేయబోతున్నారు. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి అధికారిక ప్రకటన చేసిన తర్వాత మీ అందరికీ మీ అందరికీ నేతన్న నేస్తం స్కీమ్కి సంబంధించి పూర్తి వీడియో చేసి మీ అందరికీ నేతన్న నేస్తం స్కీమ్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో చేసి చూపిస్తాను. వీడియోని లైక్ చేసి వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.